తెలంగాణ రాష్ట్రంలో రుతుపవనాలు విస్తరించాయి. దీంతో నేడు రేపు అనగా గురువారం, శుక్రవారాల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. వర్షాకాలం ప్రారంభమైందని వాతావరణ శాఖ ప్రకటించింది. పలు జిల్లాల్లో ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొనింది. ఇక జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ, కుమురం భీం, మంచిర్యాల, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, మహబూబ్ నగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. వర్షాకాలం ప్రారంభం కావడంతో వర్షం కురిసే సమయానికి ఈదురు గాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం కురుస్తుంది. పలుచోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, సిద్దిపేట, సంగారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, కామారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, మెదక్ జిల్లాలో ఇవాళ వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ రెండు రోజుల పాటు గాలుల వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక లోతట్టు ప్రాంతాలు నీట మునిగే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని సూచించారు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో బుధవారం సాయంత్రం వర్షం కురిసింది. ఇక గురువారం కూడా వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అటు జీహెచ్ఎంసీ కూడా సూచించింది. విపత్తు నిర్వహణ బృందాలు సిద్ధంగా ఉన్నాయని తెలిపింది.